అలా పెడతావు కదా, ఇది ఇట్లా పట్టుకుంటుంది కదా, ఇట్లా పట్టుకుంటాం.
చూడు ఇట్లా గుట్టి తప్పే, ఇట్లా గుట్టి కావాలి. ఇట్లా ఇట్లా ఒక చేతిలో హీటర్ వాటర్ బాటిల్ ఇంకా అంతే తీరా మళ్ళీ ఇష్టం బిల్లు
1700 చిల్లర వినబడుతుంది. 1700 చిల్లర.
పనికొచ్చేటాలు ఒక్కటే ఒక్కటన్నా పనికొచ్చింది చూపించాలి.
ఎందుకులే అబ్బా
వాటర్ బాటిల్
పనికిరావా?
పడుతుంది ఇంకా నీకా ఇది ఒకటి, ఇది ఒకటి,
ఇది ఎందుకు? ఇది అసలు పనికిరాదు, ఇలా మొత్తం పనికిరాదు, ఇది అవసరం రాదు, వేస్ట్.
అది పనికొస్తుంది, అదే పనికొస్తుంది.
ఇది ఎంత అసలు?
10 రూపీస్ అది, 20 రూపీస్ అది,
ఉండదు, ఎక్కువ ఉంటది.
20 రూపాయలు కిట్కాట్ షాపింగ్.
200 రూపాయలు.
200 ఉంటుంది కిట్కాట్ ఏమన్నా
మరి ఇది కాదా?
20 రూపాయలు.
అంత లేదు, 20 ఉండదు.
బిల్లు దగ్గర ఉంటుంది తెలుస్తుంది, వచ్చి దాంట్లో ఉంటుంది చూడండి, అలానే ఉంటుంది.
బిల్లు చిట్ట ఏది అసలు? రెండు మిర్చి ఇవి అవసరమా?
సోప్స్ ఎప్పుడైనా నోరు బాగాలేనప్పుడు ఎంత 10 రూపీస్
10 రూపీస్ ఉండవు డిమార్ట్, 70.
డిస్కౌంట్ తోటి 20 రూపీస్ సోప్స్.
ఇది ఏంటిది అసలు?
ఎప్పుడైనా నోరు రుచి లేనప్పుడు. ఇంకా
పేరు ఏం పేరు?
20 రూపాయలు, అది 20 రూపాయలు. ఇలాంటి చాక్లెట్ అది ఇదొక చాక్లెట్ ఇంకా
కోల్గేట్. ఇది వేస్ట్ స్మెల్. ఇది అది తెచ్చినావా? కరెక్టే, ఇది స్మెల్ మంచిగా వస్తుంది. పోయినసారి తెచ్చిన వేస్ట్ అవి అయితే స్మెల్ లేదు ఏం లేదు, వస్తలేవు. ఇవి మంచిగానే వస్తాయి స్మెల్. వాష్రూమ్స్, సోప్స్, బోళ్ళకు సర్ఫ్.
ఇంకా ఇప్పుడు పట్ల పోగుడు ఉండదు, బాగున్నాయి సామాను. చక్కెర ఇంకేముంది, బాగా తెచ్చి సరుకు కూడా తెచ్చుకున్నట్టే.
సరుకులు అయిపోతుంది, పోసిపోతుంది.
చాలు. ఆ?
సరుకు వేస్ట్ చేస్తుంది.
ఏం వేస్ట్ చేయను, ఏది వేస్ట్ చేయ, అన్ని యూజ్ చేయ. చక్కెర ఎంత పడ్డది చెప్పాలా అని? 91 రూపాయి పడ్డది. 91, 91.
2 kgs.
2 కేజీస్కి ఎక్కువనే. 2.242 kgs అట. మంచిగానే పడ్డది మరి, తక్కువనే కదా. నేను 200 అనుకున్నా ఫస్ట్ చూసి.
అయితే
ఇది 3 kgs అనుకుంటా కదా, మూడున్నర కాదులే.
2
సరే, చక్కెర ఉండాలి. చాయ్ పత్తి సరే డిఫరెంట్.
మరి ఇంకా
ఇది హోల్సేల్. ఇది అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క రేటు ఉంటదట. ఇది నిన్న 23 రూపీసే ఉండేనట ఇది హాఫ్ కేజీకి.
అవును.
మామ చెప్తాంది. మంచిగా ఉండు.
ఇంకా
జీలకర్ర 31. కందిపప్పు 100 రూపీస్ పడ్డది. మినప్పప్పు 78 రూపాయలు పడ్డది.
ఇవి
70 మంచి నయం మరి. నాకు కొంచెం వెయ్యవు.
నువ్వు తింటావా?
ఒకటి నయమే 78 అంటే ఇక్కడ పావు కిలోకే 35 రూపాయలు ఏమో పడుతా ఉంది. అంటే 60, 70. ఇది అర కిలోకి ఎక్కువ లేదు. అర కిలోకు ఇంకా 100 గ్రాముల ఎక్కువ ఉన్నది. పల్లీలు 60 రూపాయలు అంటే ఎంత పెట్టించు?
నువ్వు చెప్పినవి రాసి చేసిందే. చెప్పిన
అవి చెప్పిన పల్లీలు అని చెప్పిన.
ఏది చెప్పడం
చెప్పిన పల్లీలు చెప్పలే.
మళ్ళీ చెప్పిన ఇంకా
ఇది చెప్పిన.
సరుకు చెప్పాను, సరుకు చెప్పాలి.
ఇవన్నీ అన్నీ చెప్పినావో. సర్ఫ్ ఎందుకు చెప్పాలి? ఫస్ట్ సర్ఫ్ చెప్పిన, సర్ఫ్ లేదని ఇంట్లోకు.
మరి ఆయన చెప్పిన
గివ్వే ఇది ఎట్లా మనం కొందాం అనుకున్నాం, ఇలా ఒక్క బాటిల్ కొందాం అనుకున్నాం, కాకపోతే ఇన్ని అయినాయి.
బాటిల్ ఒకటే తీసుకుంటాను.
ఇన్ని నువ్వు తీసుకున్నావు, అది నువ్వే తీసుకున్నావు బాటిల్, అది నీ ఇష్టం. సబ్బులు ఇది యూజ్ అన్ని యూజ్ అయ్యేటివే కదా. ఇది ఒక్కటే తీసుకున్నా నేను ఎక్స్ట్రా 100 99.
ఎంత దాకా?
ఫోటో
ఎంత దాకా?
ఈ జాలు లేదు, ఇరిగిపోయింది మనది ఫస్ట్ లేకుండేనా, అందుకే మళ్ళీ తీసుకున్నా ఆఫర్ ఉన్నదని.
ఏం చేస్తావా?
కూరగాయలు కట్ చేసి ఇలా పోస్తే నీళ్ళని పోతాయి కదా ఆకుకూరలు. ఆఫర్ 100 రూపీస్ 3 బయట వస్తుందా?
గంతే ఏమున్నా ఏం ఎక్కువ తీసుకున్నా. ఇది ఏమంటే బిల్ ఎక్కువ అయింది కొంచెం, లేకపోతే తక్కువనే అవు.
మళ్ళీ 3000 ఇస్తాం.
లేసయ్యా అంత ఘోరంగా చేస్తారా అని లేని తీసుకుంటారు. ఏమన్నా మనం ఆల్మోస్ట్ ఊరికే తెచ్చుకుంటున్నాం కాబట్టి తక్కువ అవుతాయి. ఒక్కసారి తెస్తే 3000 అవుతాయి మరి సామాను.
నెలలో పోతున్నాం.
పోతలేమా, అయిపోగానే తెచ్చుకుంటాం. సర్ఫ్ అయిపోయి చాయ్ పత్తి చక్కెర అయిపోతే పోతూనే ఉంటాను, తెస్తాను సబ్బులు ఇట్లా. ఇదే ఇప్పుడు ఒక నేను బయట తెచ్చుకున్నా అంతే అవు లెక్క చూస్తే. ఇది మాత్రం పెట్టుకున్నా.
మంచి స్మెల్ వస్తుంది.
ఏమన్నా అంతే.
ఘోరంగా మాట్లాడారు ఒక వీడియోలో. వీడియోలో ఘోరంగా మాట్లాడతారు.
ఫోటో తీయకూడదు.
విన్నా?
అలా పెడతావు కదా.
చూడు.
ఇది ఇట్లా పట్టుకుంటున్నా.
ఇట్లా బుట్టి తప్పే, ఇట్లా బుట్టి కావాలి.
ఇట్లా పట్టుకుంటాం.
ఇట్లా ఇట్లా. ఒక చేతిలో హీటర్ పట్టు. వాటర్ బాటిల్ ఇట్లా అట్లే తీయరా?
వద్దు.
ఎట్లా తీయాలి? ఇట్లా తీయాలి. బుట్టి ఇట్లా పట్టు, కనబడదు. ఇట్లా ఇట్లా కనబడదు. కనబడదు ఇట్లా ఇంకా వాటర్ బాటిల్ కనబడట్లేదు. అది పెట్టుకున్నా. చాలు. చూడు, నవ్వు. తీసుకో.
ఇంట్లో పెట్టేసే ఇంటి దగ్గర పో. నిత్య.
పోయిరా.
నేను ఒక్క రోజే కదా అబ్బా, రోజు నేనే పోతా.